ఇంజనీరింగ్ అవకతవకలపై ఇంజనీరింగ్ అవకతవకలపై ఇంజనీరింగ్ అవకతవకలపై ఇంజనీరింగ్ అవకతవకలపై తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం 2025-26 సంవత్సరానికి రావాల్సిన ఇంజనీరింగ్ సీట్లు టీజీఏ వెబ్సైట్ ద్వారా కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
మరి ఈ కౌన్సిలింగ్లో అనేకమైన అవకతవకలు జరుగుతూ ఉన్నాయని చెప్పి అనేకమైన ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. అమ్మాయిలకి కేటాయించిన సీట్లు అబ్బాయిలకి ఏ విధంగా కేటాయిస్తారని చెప్పి కూడా హైయర్ ఎడ్యుకేషన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. దీన్ని చూసేది ముఖ్యమంత్రి గారి చేతిలోనే విద్యాశాఖ ఉంది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అమ్మాయిల సీట్లు అబ్బాయిలకి ఏ విధంగా ఇంజనీరింగ్ సీట్లు కేటాయిస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అనేకమైన పోరాటాలు చేయంగా, అనేకమైన ఉద్యమాలు చేయంగా టీజీపీ అది ఏదైతే వెబ్సైట్ ఉంటుందో ఆ వెబ్సైట్ల నుంచి మేము మొన్నటి వరకు సీట్ ఆఫ్ అలాట్మెంట్స్ అని ఉండే ఆ అలాట్మెంట్స్ మొన్నటి వరకు కనిపిస్తుంది. ఈరోజు దాన్ని సరిదిద్దాల్సింది పోయి అది కనిపించకుండా ఉన్నత విద్యా మండలి చేసింది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏ చర్యలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చూస్తున్న శాఖకి బడ్జెట్ కేటాయిస్తలేరు, ముఖ్యమంత్రి గారు చూస్తున్న శాఖ మీద పర్యవేక్షణ లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ పట్ల పూర్తి వైఫల్యం చెందిరు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ ఇంజనీరింగ్ సీట్ల పైన తక్షణమే దీనిపైన ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి, ముఖ్యమంత్రి గారు స్పందించాలి. లేకపోతే రాష్ట్రాన్ని ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాం, రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు శ్రీకారం చుడతామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఒక పక్కన ముఖ్యమంత్రి గారు చూస్తున్న శాఖకి స్కాలర్షిప్లు చెల్లించరు, ఒక పక్కన ఎవరో ఫ్రెండ్స్ ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజ్ పెద్ద పెద్ద బడా నేతలు ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు ఉంటారో అది కూడా గవర్నమెంట్కి అనుకూలంగా ఉండే ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే తూతు మంత్రంగా రూపాయో 2 రూపాయలు స్కాలర్షిప్లు చెల్లిస్తారు తప్ప చిన్న చితక డిగ్రీ కాలేజ్ అయితే మూసేసుకున్న పరిస్థితికి తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే 8,000 కోట్ల బకాయిలు చెల్లించాలి. ఎందుకంటే ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో తల్లిదండ్రులు అప్పులపాలు అవుతూ ఉన్నారంటే ఈరోజు స్కాలర్షిప్ చెల్లించకపోవడం వల్ల పేద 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 బడుగు బలహీన వర్గాలు చదువుకోలేకపోతూ ఉన్నారు. ఫీజులు కట్టలేక తల్లిదండ్రులు పుస్తకాలు అమ్ముకొని ఫీజులు కట్టే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కాబట్టి తక్షణమే పెండింగ్లో ఫీజుల బకాయిలు చెల్లించాలి. లేని పక్షంలో ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. దానికి బాధ్యత ముఖ్యమంత్రి గారే వహించాలని తెలియజేస్తా ఉన్నాం.